హలో అందరికీ, ఈరోజైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే మా పాప బ్రెడ్తో ఏదో కొత్త రెసిపీ చేయి మమ్మీ ఏదైనా వెరైటీగా అంటే ఇలా అయితే ట్రై చేశాను. సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే మనం పొటాటాని ఇలా మంచిగా వాష్ చేసుకొని మొత్తం తొక్క అయితే తీసేసుకొని ఇలా తురుముకోవాలన్నమాట. నెక్స్ట్ అందులోనే మనకి రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, కొంచెం కారం అన్నీ వేసుకొని, ఇంకా పిల్లల కోసం కాబట్టి నేనైతే ఆనియన్స్, మిరపకాయలు అయితే వేయలేను, మా పాప ఆనియన్స్ తినదని. సో నెక్స్ట్ ఇలా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఇంకా శనగపిండి, కొంచెం వరిపిండి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి వేసాను కాబట్టి కొంచెం గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అందులో కొంచెం జీలకర్ర కానీ వాము కానీ వేసుకుంటే మంచిగా డైజెస్ట్ అవుతుంది. సో అదైతే వేసేసాను. నెక్స్ట్ ఇలా బ్రెడ్ని అయితే ఇలా 2 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మనం కలుపుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసి ఇలా ఈ కన్సిస్టెంట్లో వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అటు ఇటు కూడా బ్రెడ్కి అయితే ఇలా అప్లై చేసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది. రెండు పక్కల మంచిగా కుక్ చేసుకొని దించేయడమే. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేసా, సూపర్గా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 10 మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుంది. సో యూస్ఫుల్గా ఉందనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.